అసలు బైబిల్లో ఏ సంఘం ఉంది అనేటువంటిది కొంతమంది అడుగుతూ ఉంటారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అడగవలసినటువంటి ప్రశ్న. ఎందుకంటే మన రక్షణకు సంఘానికి సంబంధం ఉంది. రక్షణ పొందినటువంటి వారిని సంఘంలో చేరుస్తూ ఉన్నాడు. కాబట్టి రక్షణ అనేటువంటిది ఎప్పుడైతే మనం మాట్లాడామో సంఘాన్ని ఖచ్చితంగా మాట్లాడాలి. సంఘము అనేటువంటిది ఎప్పుడైతే మాట్లాడామో మనకి ఇప్పుడు కొన్ని వందల వేల సంఘాలలో బైబిల్లో ఉన్నటువంటి సంఘం ఏమిటి అనేటువంటిది ఖచ్చితంగా మాట్లాడాలి. బైబిల్లో ఉన్నటువంటి సంఘము అనేటువంటిది మాట్లాడాలంటే కొంతమందికి పెయిన్గా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది. అంటే అది ఉందని అంటారు. ముఖ్యంగా క్రీస్తు సంఘం అనేటువంటి వాళ్ళు క్రీస్తు సంఘమే ఉందని అంటారు, మిగిలిన సంఘాలు లేవని అంటారు అని అంటారు. అంటారు అంటారంటే మరి బైబిల్లో ఉంటే, నేను ఒకసారి అడిగాను, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదహారవ వచనం ఏం చెప్పాడు అంటే, కొంతమంది నేరుగా మాట్లాడొద్దండి అని అంటాడు. నేను ఒకసారి ఒక కెథోలిక్ బ్రదర్తో మాట్లాడేటప్పుడు కెథోలిక సంఘములన్నీ వందనములు చెప్పుచున్నవి అని ఉందా రోమ పదహారు పదహారులో? మేం ముందు మేం ముందు అని అంటారు కదా, అప్పుడు మీరు ముందైతే మీ సంఘాలేగా ఉండాలి బైబిల్లో. బైబిల్ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మీరు చదవండి, కథోలిక సంఘము అనేటువంటి మాట ఉండనే ఉండదు, ఉండనే ఉండదు. ఆ బ్రదర్తో మే నేను మాట్లాడేటప్పుడు ఆయన అడిగాడు, ఇంతకీ కథోలిక అంటే అర్థం ఏంటండి, కేథలిక్ అంటే అర్థం ఏమిటి అని అడిగాడు. అది మీరు కదా చెప్పాలి అంటే నాకు తెలియకే మిమ్మల్ని అడుగుతున్నాను అన్నాడు. అయితే ఆయన హానెస్ట్గా ఆయన ఒప్పుకున్నాడు, మా సంఘం ముందు అనేటువంటిది మాకు చెప్తారు, అందుకనే నేను కూడా చెప్పాను. అసలు కథోలిక్ అంటే అర్థం ఏమిటి అంటే, కథోలిక్ అనేటువంటి మాటకు యూనివర్సల్ అని అర్థము. యూనివర్సల్ అని అంటే విశ్వవ్యాప్తమైన అనేటువంటిది వారు దానికి పెట్టుకున్నటువంటి అర్థము. అయితే మీరు ఆ పేరు పెట్టుకున్నారేమో కానీ బైబిల్లో అయితే లేదు. మీరు కథోలిక అనేటువంటి ఆ పేరు బైబిల్లో మీరు చూడలేరు. మీరు ఏ సంఘమైనా సరే వాళ్ళు వీళ్ళు అనేటువంటిది కాదు, కానీ ఈరోజు ఏ సంఘం ఎన్ని వందల వేల సంఘాలైనా సరే ఉండొచ్చు. ఇక మీదట కూడా ఇంకొన్ని వేల సంఘాలు, లక్షల సంఘాలు కూడా పుట్టొచ్చు. కానీ బైబిల్లో ఉన్నటువంటిది మాత్రము ఒకే ఒక్క సంఘము. రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం పదహారు వచనం మనం గమనించేటప్పుడు చెప్తూ ఉంటాడు, పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకనికొకడు వందనములు చేయుడి. బాగా గమనించండి, క్రీస్తు సంఘములు అన్నీయు మీకు వందనములు చెప్పుచున్నవి. సంఘములన్నీ కూడా ఎవరివి? ఒక ఆయన అంటాడు సంఘాలన్నీ క్రీస్తుయే, అదేగా మరి ఇవన్నీ కూడా క్రీస్తుయే అన్నాడు. ఇప్పుడు ఒకవేళ మీ చేతిలో ఒక బైబిల్లో ఒక పాటల పుస్తకమో ఏదో ఉంటుంది, అది మీదైతే ఎవరి పేరు రాస్తారు? మీ పక్కింటి ఆయన పేరు రాస్తారు, అంతేగా కాదా? అది మీదైతే ఎవరి పేరు రాస్తారు? మీ అబ్బాయి పేరు, అమ్మాయి పేరు, కొడుకు పేరు, కోడల పేరు రాస్తారు, అంతేనా? అట్లా రాయరా? మరి ఎవరి పేరు రాస్తారు? కనీసం భార్యదైతే భర్త పేరు, భర్తదైతే భార్య పేరు కూడా రాయరా? మేమిద్దరం ఒకటేగా ఒకటేగా అంటారు, ఒకటేగా ఒకటేగా అంటారు. కానీ ఇక్కడ మాత్రం అలాగ రాయరు.
భర్త బైబిల్ మీద భర్త పేరు రాసుకుంటాడు, భార్య బైబిల్ మీద భార్య పేరు రాసుకుంటారు. బ్యాంక్ అకౌంట్లో కూడా చెక్ బుక్ మీద కూడా మేము భార్యాభర్తలు వండి ఆయన చెక్ బుక్ మీద నా పేరు, నా చెక్ బుక్ మీద వాళ్ళ సంతకం అంటే కుదురుతుందా? కుదరదు. ఈ లెక్కలు మనకు బాగా తెలుసు. అదేంటి అకౌంట్ వాళ్ళదైతే నువ్వెలా సంతకం పెడతావని అంటారు. అంటే ఇక్కడ పేరు అనేటువంటి విషయం వచ్చినప్పుడు మనం గమనించినప్పుడు ఎవరి పేరు వారికే, అవునా కదా? ఇప్పుడు సంఘము క్రీస్తుదైతే ఎవరి పేరు ఉండాలి? ఇక్కడ ఎందుకనో అర్థం కాదు. ఇక్కడ అర్థం కానంత గజిబిజి ఏముంది అసలు? ఎవరిదైతే వారి పేరే కదా ఉండాలి. ఇప్పుడు సంఘం అనేటువంటిది క్రీస్తుదైతే క్రీస్తు పేరే కదా ఉండాలి. ఒక ఆయన అన్నాడు సంఘం క్రీస్తు అని ఎక్కడన్నా చెప్పాడా అని. ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు? రోమీయులకు మనకు అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన పక్కాయన సంఘం అన్నాడా? తన సంఘము, తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము, ఆయన రక్తం ఇచ్చి సంపాదించిన ఆయన సంఘము అని ఇంత క్లియర్గా చెప్తుంటే దాని దానిలో అర్థం కాని తెలుగే ఉంది అసలు. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం గమనించేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. క్రీస్తు ప్రభు ఆయన జీవించినటువంటి దినాల్లో పేతురుతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆయన చెప్తూ, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘము. మీరు బైబిల్లో గమనించేటప్పుడు ఎలాగైతే ప్రాపర్టీ విషయంలో నాది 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 అని అంటామో, సంఘాన్ని గురించి ఆయన నాది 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 అని చెప్పాడు. నా సంఘము, ఆయన సంపాదించిన సంఘము. అందుకనే బైబిల్లో మనం గమనించేటప్పుడు క్రీస్తు సంఘములో అన్నీయు, అన్ని సంఘాలకు క్రీస్తు పేరే ఉంది, వేరే ఏ పేరు లేదు. పేరు మార్చకూడదా అని అంటారు. పేరు మార్చకూడదు, ఎట్టి పరిస్థితుల్లో మార్చకూడదు. పేరు మారిస్తే ఓనర్షిప్పే మారిపోతుంది. ఉదాహరణకు మీ బైబిల్ మీదో మీ పుస్తకం మీదో పక్క వాళ్ళ పేరు మీరు రాసి చూడండి, వెంటనే ఏమంటారు? ఈ బైబిల్ ఎవరిది అని ఎవరికైనా కనబడింది అనుకోండి, దాని మీద ఉన్న పేరు చదువుతారు. ఈ బైబిల్ ఎవరిది అని వాళ్ళ పేరు చదువుతారు. వాళ్ళు వచ్చి అవునండి ఆ పేరు నాదే అంటే, ఆ పేరు నాదే కానీ బైబిల్ నాది కాదంటే, ఏంటి బైబిల్ ఈ పేరు నీదే కానీ బైబిల్ నీది కాదా అని అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? నీది కానప్పుడు నీ పేరు ఎందుకు ఉందని అంటాడు, అంతేనా? కాబట్టి సంఘం అనేటువంటిది క్రీస్తుదైతే ఆయన రక్తం ఇచ్చి కనుక కొనుక్కున్నట్లయితే ఖచ్చితంగా ఆయన పేరు అనేటువంటిది సంఘానికి పెట్టబడాలి. కాబట్టి మనం గమనించేటువంటి విషయం ఏమిటంటే, రక్షణకు బాప్తీసానికి సంబంధం ఉందా అంటే అవును, బాప్తీసం పొందకుండా రక్షణ అనేటువంటిది లేదు. రక్షణకు సంఘానికి సంబంధం ఉందా అంటే అవును, రక్షించబడినటువంటి వారందరినీ కూడా సంఘంలో చేర్చుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ సంఘానికి క్రీస్తు ప్రభు పేరుకు సంబంధం ఉందా అంటే ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఉన్నటువంటి సంబంధం ఆయనతోనే ఉంది. ఎందుకంటే ఆయనే సంఘాన్ని కడతానన్నాడు, ఆయనే రక్తమిచ్చి దాన్ని సంపాదించాడు. ఆ సంఘము ఆయన సంఘము. కాబట్టి ఈరోజు రక్షింపబడినటువంటి వారు ఎక్కడ ఉంటారు అంటే క్రీస్తు ప్రభు ఆయన తన సంఘంలో చేరుస్తూ ఉన్నాడు.